Hi friends, welcome to Vedha tailors. ఈ రోజు వీడియోలో ఎంబ్రాయిడరీ మిషన్తో పని లేకుండా చాలా ఈజీగా నెక్కి ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి అనేది చూద్దామండి. ఇది వచ్చేసి మనం బ్లౌజులు, డ్రెస్సులు, అదేవిధంగా పంజాబీ డ్రెస్సులు, లాంగ్ ఫ్రాక్స్ ఏ దానికైనా కూడా డిజైన్ అనేది చేసుకోవచ్చు అనమాట. డిజైన్ చేసుకునే మెథడ్ అనేది మీకు తెలిసిందనుకోండి, అప్పుడు డిజైన్ ఏ పార్ట్కైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చూడండి, ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ అనమాట ఇది. సో ఫ్రంట్ పార్ట్ నెక్కి నేను ఇక్కడ డిజైన్ అయితే చూపిస్తున్నా. అయితే ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్ పీస్ అయితే రెడీ చేసి పెట్టేసుకోవాలి. లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకోవాలి. ఈ నెక్ను మాత్రం ఫస్ట్ లైనింగ్ పైన కట్ చేయొద్దు, వదిలేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత నెక్ను డిజైన్ చేసుకుంటాం. దాంతో పాటుగా ఒక బక్రం క్యాన్వాస్ తీసేసుకోవాలి. నెక్ డిజైన్ ఒక అంటే నెక్ డిప్ అనేది ఒక ఆరు ఇంచులు ఉందనుకోండి, ఇంకొక నాలుగు ఇంచులు ఐదు ఇంచులు ఎక్కువ ఉండేలాగా ఇట్లా పేపర్ అనేది తీసేసుకోవాలి. అదే విధంగా ఈ బక్రం క్యాన్వాస్ ని ఒక లైనింగ్ పెట్టేసుకొని అంటించేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా అంటించుకొని చేసుకుంటే ఈ క్లాత్, ఈ బక్రం క్యాన్వాస్ ఉంటుంది కాబట్టి డిజైన్ అనేది చాలా పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. ఫస్ట్ వచ్చేసి దీనిపైన నెక్ డీప్ అనేది అంటే నెక్ డిజైన్ అనేది మార్కింగ్ చేసుకొని ఇక్కడ లోడింగ్ అనేది చేసేసుకుందాం. దీనికోసం ఫస్ట్ ఇదిగోండి తీసుకున్న ఈ బక్రం క్యాన్వాస్ ని ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి నెక్ డీపు అదే విధంగా నెక్ పెడుతూ మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడైతే ఈ బ్లౌజ్కి నేను నెక్ పెడుతూ వచ్చేసి రెండు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసిన. సో పై వైపున రెండు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్ డిప్ వచ్చేసి ఆరు, ఆరున్నర ఎంత వస్తే అంత పెట్టేసుకోవచ్చు మీ చాయిస్ బట్టి. ఇప్పుడైతే నెక్ డిప్ నేను ఆరు ఇంచులు వచ్చేలాగా పెట్టేస్తున్నా. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కింద వైపున ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకుందాం. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నెక్ డీప్ కూడా పైన పెట్టిన రెండు ఇంచులు పెట్టకుండా ఇక్కడ హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ పెంచేసుకోవాలన్నమాట. సో ఇదిగో నేను ముప్పావు ఇంచ్ అయితే పెంచేస్తున్నా, అంటే రెండు ముప్పావు ఇంచ్ వచ్చేలాగా మార్కింగ్ చేస్తున్నా. ఏంటంటే నెక్ డీప్ అనేది కొంచెం బ్రాడ్ వస్తుంది, లుక్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు దీని లోపల మనం డిజైన్ అనేది చేసేసుకోవాలి. మీరు రౌండ్ నెక్ అయినా పెట్టేసుకోండి, నేను ఇక్కడ చిన్న లీప్ షేప్ వచ్చేలాగా పెట్టేస్తున్నా. దీనికోసం ఇదిగోండి స్టార్టింగ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ అట్లా కింది వైపునకు వచ్చేలాగా ఇలా కొద్దిగా మార్కింగ్ చేసుకుంటూ ఇదిగోండి దీని లోపలికి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పేపర్ని ఓపెన్ చేసేసుకొని ఇటువైపున ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి కరెక్ట్గా. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒకసారి ఇలా ప్రింట్ వేసేసుకుంటే మనకి ఇటువైపున ఇదిగోండి ఆల్రెడీ అచ్చు అనేది పడుతుంది కదా, ఈ అచ్చు పైన మళ్ళీ ఒకసారి డ్రా చేసుకొని డ్రా చేసుకున్న ప్రకారంగా మనం బ్లౌజ్కి అనేది స్టిచ్చింగ్ అనేది చేసేసుకుందాం. దీనికోసం blouse పీస్ని తీసేసుకొని పై వైపున పార్ట్ పైకి రావాలి, లైనింగ్ కింది వైపునకు వచ్చేలాగా పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన ఈ బక్రం క్యాన్వాస్ అనేది పెట్టేసుకోవాలి. అయితే ఈ బ్లౌజ్లో కూడా మధ్యలో ఒక మార్కింగ్ చేసేసుకోవాలి, ఈ పీస్ కూడా మధ్యలో ఒక మార్కింగ్ చేసుకొని ఈ రెండు కూడా సమానంగా వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి కుట్టు వేసుకుందాం. అయితే ఇక్కడ ఆల్రెడీ మార్కింగ్ చేసినాం కదా, ఈ మార్కింగ్ పక్కన పావించు గ్యాప్ ఉండేలాగా చూసుకొని ఈ నెక్ షేప్ ఎట్లుంది అట్లా కుట్టు వేసేసుకుందాం. అయితే ఈ పీస్ కదలకుండా ఉండాలి అంటే మధ్యలో చిన్న గుండు పిన్న పెట్టుకోండి, లేదంటే ఒక కుట్టు వేసేసుకోండి, ఇది కదలకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పక్క నుంచి ఎగ్జాక్ట్గా అంటే మార్కింగ్ చేసుకున్న పక్కన పావించు గ్యాప్ ఉండేలాగా చూసుకొని ఈ నెక్ డిజైన్ అనేది చేసేసుకుందాం.
అయితే ఈ నెక్ని మనం ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి అనే దానికోసం ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి. మీరు నెక్ డిజైన్స్ vedha tailors అని చెప్పి మీరు సెర్చ్ చేసినా కూడా మీకు అక్కడ నెక్ డిజైన్స్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. సో ఇక్కడ నేను కొంచెం కింద వైపున కొంచెం తగ్గించిన, పై వైపున విడత అనేది అంతే ఉంచేసిన. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసుకుందాం. లోపల వైపున ఒక్క పావించు మాత్రమే ఖర్చు కోసం ఉంచేసుకోండి, మిగతా పీస్ మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఈ రౌండ్ తిరుగుతున్న మొత్తం కూడా చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోవాలి. మనం ఇక్కడ లోడింగ్ చేసుకుంటాం కాబట్టి ఈ నెక్ షేప్స్ అనేది ఉబ్బెత్తు లేకుండా పర్ఫెక్ట్ ఉండాలి. సో ఇక్కడ చిన్న చిన్న కట్స్ పెట్టుకోవాలి. ఈ కార్నర్ దగ్గర మాత్రం కొంచెం కుట్టు దగ్గరకు వచ్చేలాగా కట్స్ పెట్టేసుకోవాలి. అక్కడ కూడా మూల దగ్గర చాలా పర్ఫెక్ట్గా రౌండ్ తిరుగుతుంది. ఈ విధంగా చిన్న చిన్న కట్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పీస్ని పై వైపునకు తీసేసుకొని పైనుంచి ఒకసారి గోరుతో ఈ విధంగా రబ్ చేసుకోవాలి. ఓకేనా? ఏంటంటే మనకి ఇక్కడ మొత్తం తిరిగేసుకుంటాం కాబట్టి ఒకేసారిగా పైనుంచి టాప్ స్టిచ్ వేసేసుకోవచ్చు. ఒకసారి రబ్ చేసుకొని టాప్ స్టిచ్ వేసేసుకుంటే చాలా నీట్గా నెక్ షేప్ అనేది వస్తుంది అనమాట. ఇలా రబ్ చేసుకొని ఇప్పుడు ఈ బక్రం క్యాన్వాస్ మొత్తం కూడా లోపల వైపునకి తిరిగేసుకుందాం. ఇలా తిరిగేసుకొని ఈ పైన ఎడ్జ్ వైపున అంటే ఈ కార్నర్ పైన కుట్టుబడేలాగా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుందాం. అయితే దీనిపైనుంచి మీరు ఒకసారి నీట్గా ఐరన్ చేసేసుకొని కూడా కుట్టు అనేది వేసేసుకోవచ్చు. ఏంటంటే నెక్ ఎడ్జ్ పైన మనకు ఎగ్జాక్ట్గా కుట్టు వేసుకుంటే డిజైన్ వేసుకోవడానికి చాలా ఈజీ ఉంటుంది అనమాట. ఇలా నెక్ వరకు లోడింగ్ చేసేసుకున్న తర్వాత ఈ లోపల వైపున ఇదిగోండి మనకి ఇక్కడ ప్రిన్స్ కట్ ఉంది కాబట్టి సైడ్ కొంచెం ఎక్స్ట్రా ఉంది. ఎక్స్ట్రా ఉన్న దీన్ని ఇదిగోండి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు వేసేసుకొని చిన్న ఎక్స్ట్రా ఉన్న పీస్ వరకు కట్ చేసుకుందాం. ఇదేంటంటే ప్రిన్స్ కట్ నేను కట్ చేస్తున్నా కాబట్టి అది కొద్దిగా బయటికి ఎక్స్ట్రా ఉంది అని చెప్పి నేను ఫోల్డింగ్ చేసేస్తున్నా. ఈ తర్వాత మీరు చేత్తో నీట్గా హెమ్మింగ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇదిగోండి ఈ విధంగా బక్రం క్యాన్వాస్తో లోడింగ్ చేసేసుకున్న తర్వాత ఈ నెక్ పార్ట్ మొత్తం కూడా ఈజీగా డిజైన్ అనేది చేసేసుకోవచ్చు. డిజైన్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఈ నెక్ లైన్ దగ్గర మొత్తం కూడా చిన్నగా ఒక పెన్ను తీసేసుకొని డిజైన్ డ్రా చేసుకుందాం. అయితే డిజైన్ చేసుకునే కంటే ముందు మనకి ఇక్కడ బక్రం క్యాన్వాస్ ఉంది కదా, ఈ క్యాన్వాస్ ఈ blouse కదలకుండా ఉండడం కోసం ఈ ఎడ్జ్ వైపు నుంచి ఒక దూరం కుట్టు వేసేసుకుందాం. డిజైన్ మొత్తం చేసిన తర్వాత కుట్టు విప్పదీసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ డిజైన్ వేసుకోవడం కోసం ఈ కార్నర్ దగ్గర నుంచి కిందికి ఒక మూడు లేదంటే రెండున్నర ఇంచులు వచ్చేలాగా తీసేసుకోండి. ఇప్పుడైతే మూడు ఇంచులు వచ్చేలాగా చిన్నగా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ నెక్ ఎడ్జ్ లైన్ ఎట్లుందట్లా ఒక చిన్న మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. అయితే ఇది నేను చిన్నగా డాట్స్ అనేది పెట్టేస్తున్నానండి. ఏంటంటే మనం కుట్టు వేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ అనేది కనిపించొద్దు అనమాట. అందుకోసం చిన్నగా ఈ విధంగా డ్రా చేస్తున్నాను.
అదేవిధంగా ఇటువైపు నుంచి కూడా కరెక్ట్గా ఈ నెక్ లైన్ ఏదైతే ఉందో ఈ నెక్ ఎడ్జ్ వైపు నుంచి చిన్నగా డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు కింద ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు దూరంలో ఇక్కడ నుంచి కూడా ఇంకొక హాఫ్ ఇంచు పైన, అంటే ఈ కార్నర్ దగ్గర నుంచి ఇటువైపునకి ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ మార్కింగ్ చేసుకుంటూ ఇదిగోండి ఈ విధంగా ఈ లైన్ లోపల కలిపేసుకోవాలి. ఇది కూడా ఇదిగోండి కొద్దిగా ఇక్కడ నుంచి ఈ నెక్ ఎండు మధ్యలో ఉంది కదా, ఇక్కడ వరకు అనేది రావాలి. ఇది వచ్చేసి దీని లోపలికి ఈ విధంగా కలిసిపోవాలన్నమాట. అదేవిధంగా ఇటువైపున కూడా ఈ కింద లైన్ దగ్గర నుంచి పక్కన హాఫ్ ఇంచు, ఇక్కడ నుంచి కూడా ఇంకొక హాఫ్ ఇంచు పై, మళ్ళీ ఇక్కడ నుంచి కూడా సేమ్ ఇదే విధంగా ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఉండేలాగా సేమ్ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి కూడా అంతేనండి, పక్కన ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ నుంచి మళ్ళీ పైకి ఒక హాఫ్ ఇంచ్, అంటే ఈ కార్నర్ దగ్గర నుంచి ఈ కార్నర్కి హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండాలి. మళ్ళీ ఇక్కడ నుంచి సేమ్ ఇదే హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలాగా ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకుంటూ ఇప్పుడు ఈ చివరన ఈ నెక్ లైన్ పక్కనే కుట్టు వేసుకున్నాం కదా, ఒక్క పావించు గ్యాప్ ఉండేలాగా ఒక మార్కింగ్ చేసేసుకొని ఇది వచ్చేసి లైన్ ఈ హాఫ్ ఇంచ్ లోపలికి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఓకేనా? అదే విధంగా ఇటువైపున కూడా ఒక పావించు పక్కన గ్యాప్ వదిలేసుకొని ఈ కింద మార్కింగ్ దగ్గర నుంచి పక్కన హాఫ్ ఇంచు, ఇక్కడ నుంచి మళ్ళీ పైకి ఒక హాఫ్, అంటే కార్నర్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. సేమ్ ఇక్కడ నుంచి కూడా హాఫ్ ఇంచు గ్యాప్ ఉండేలాగా ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటూ ఈ లైన్ పక్కన ఒక పావించు గ్యాప్ వచ్చేలాగా రావాలి. ఈ పైనకి వచ్చేసరికి కరెక్ట్ గా ఈ పావించు మార్కింగ్ లోపల కలిపేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత దీని పక్కన మీ చాయిస్ ఒక రెండు మూడు ఎక్స్ట్రా మార్కింగ్ కూడా చేసుకోవచ్చు డిజైన్ బట్టి. ఇప్పుడు ఇది ప్రిన్స్ కట్ కాబట్టి కొంచెం వెడల్పు ఉంటుంది, ఇంకొక రెండు ఎక్స్ట్రా లైన్స్ కూడా డ్రా చేసుకుందాం. సేమ్ మార్కింగ్ ఇక్కడ నుంచి హాఫ్ ఇంచు పక్కన మళ్ళీ హాఫ్ ఇంచు పైన ఇలా పైకి మార్కింగ్ చేసుకొని ఈ లైన్ కూడా సేమ్ హాఫ్ ఇంచు గ్యాప్ ఉండేలా ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటూ దీన్ని కూడా అంతేనండి ఈ లైన్ లోపలికి ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఓకేనా? అదే విధంగా ఇంకొక మార్కింగ్ కూడా చేసేసుకుందాం. మనకి ఇక్కడ నెక్ అనేది కొంచెం వెడల్పు ఎక్కువనే తీసుకున్నాం కాబట్టి ఇలా ఇదిగోండి ఈ మార్కింగ్ లోపలికి ఈ విధంగా కలిపేసుకోవాలి. అదే విధంగా ఇటువైపున కూడా సేమ్ ఇక్కడ నుంచి ఒక రెండు లైన్స్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకుందాం. ఇలా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పై వైపున డిజైన్ వేయడం కోసం ఆపోజిట్ కలర్ థ్రెడ్ అనేది తీసుకోండి. ఇది మీరు సిల్క్ థ్రెడ్ తీసుకోవచ్చు, రెగ్యులర్గా యూజ్ చేసుకునే ఈ మిషన్ దారం కూడా తీసేసుకోవచ్చు అండి. కాకపోతే ఏంటంటే శారీకి ఎగ్జాక్ట్గా మ్యాచింగ్ వచ్చే తీసేసుకోండి. ఇప్పుడు నేను బార్డర్ వచ్చే కలర్ అయితే ఇదే ఉంది, ఇది నార్మల్ మిషన్ దారమే తీసేసుకున్నా. అదే విధంగా దీంతో పాటుగా చిన్న పూసలు అనేది తీసేసుకోండి. ఓకేనా? ఇవి వచ్చేసి గోల్డ్ పూసలు అండి. నార్మల్గా జ్యువెలరీ డిజైన్స్ చేస్తారు కదా, నెక్స్ నెక్లెస్లు అట్లాంటివి, ఆ మోడల్లో ఇది నేను కొంచెం కాస్ట్లీవే అనమాట ఇవి ఇవి తీసుకొచ్చిన. సో దీంతో మనకి ఇక్కడ డిజైన్ అనేది చేసుకోవచ్చు. అయితే ఈ పూసలతో డిజైన్ చేసుకునే కంటే ముందే ఈ మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కుట్లు వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఈ పూసలతోని డిజైన్ చేసేసుకుందాం. ఏంటంటే మనకి ఇక్కడ మార్కింగ్ చేసుకోకుండానే కుట్టు అనేది వేసేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే రెండు వైపులో కూడా సమానంగా రావాలి అంటే మనకి ఇలా మార్కింగ్ చేసేసుకొని కుట్టు వేసేసుకుంటే రెండు వైపులో కూడా ఈక్వల్గా కుట్టు అనేది వస్తుంది అనమాట డిజైన్.
అయితే ఇది నేను నెక్ పార్ట్ చూపిస్తున్నా కదా, మీకు ఒకవేళ హ్యాండ్ పార్ట్ కూడా కావాలి అంటే హ్యాండ్ పార్ట్ కూడా వేసుకోవచ్చు. అయితే హ్యాండ్కి మాత్రం చిన్నగా డిజైన్ అనేది చేంజ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా లుక్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు అది ఎలా వేసుకోవాలి అని చెప్పి ఆల్రెడీ ఇంతకుముందే వీడియో చేసిందండి. ఆ వీడియో లింక్ మీకు ఇక్కడ కామెంట్ సెక్షన్లో కానీ ఇస్తాను, లేదంటే ఐ కార్డ్లో కానీ ఇస్తాను, మీరు ఒకసారి చూసుకోవచ్చు. హ్యాండ్కి మాత్రం చాలా అంటే చాలా లుక్ వచ్చేలాగా సింపుల్ డిజైన్, అది కూడా ఎంబ్రాయిడరీ మిషన్ లేకుండా నార్మల్ మిషన్తోనే చేసేసుకోవచ్చు అనమాట. మీకు హ్యాండ్ కూడా కావాలి అనుకుంటే ఆ వీడియో కూడా మీరు ఓపెన్ చేసి చూసుకోండి. ఇప్పుడు ఇదే కుట్టు పై నుంచి స్టార్ట్ చేసుకొని సెకండ్ లైన్ ఉంది కదా, ఈ లైన్ ప్రకారంగా కుట్టు వేసేసుకుందాం. అయితే ఇది ఏంటంటే మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కుట్లు అనేది వేసేసుకుంటాం. అయితే ఈ మార్కింగ్స్ మాత్రం మీరు మనం రెగ్యులర్గా మార్కింగ్ చేసుకునే చాక్తోనే మీరు మార్కింగ్ అనేది చేసుకోండి. ఎందుకంటే మీరు ఇక్కడ మొత్తం డిజైన్ అంతా చేసుకున్న తర్వాత ఒకసారి దీనిపైన ఇట్లా కొట్టినామంటే మార్కింగ్ మొత్తం వెళ్ళిపోతుంది, డిజైన్ అనేది చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. మీరు ఇది ఒకవేళ పెన్నుతో కానీ అట్లా డ్రా చేసుకున్నారు అనుకోండి, చిన్న మిస్టేక్ పోయింది అంటే పెన్ను మార్కలు మొత్తం కూడా కనిపిస్తాయి blouse పైన. ఇలా ఇక్కడ వరకు పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇదిగోండి ఈ పక్కన అంటే పావించు గ్యాప్తో ఇంకొక లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ దగ్గర నుంచి కుట్టు అనేది వేసేసుకుందాం. కింద వైపున మనం బక్రం క్యాన్వాస్ యూజ్ చేసినాం కాబట్టి నెక్ డిజైన్ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అంటే మొత్తం స్టిచ్ చేసేటప్పుడు మనకి ఇక్కడ ముడతలు కానీ అట్లాంటివి ఏం రావన్నమాట, క్లాత్ చాలా స్టిఫ్గా ఉంటుంది. అదేవిధంగా సైడున కూడా ఒక దూరం కుట్టు వేసుకున్నాం కాబట్టి మనం డిజైన్ చేసుకున్నంతసేపు బక్రం క్యాన్వాస్ పైన ఉన్న blouse పీస్ రెండు కూడా స్టిఫ్గా ఉంటాయి. మొత్తం డిజైన్ చేసిన తర్వాత ఆ కుట్టు విప్పదీసేసుకోవచ్చు. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి కుట్టు స్టార్ట్ చేసుకొని పక్కన ఇంకొక లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ పై నుంచి ఇదిగోండి ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకుందాం. ఇది జస్ట్ ఏంటంటే నేను డిజైన్ ఎలా చేసుకోవాలి ఫస్ట్ మీకు మెథడ్ అనేది తెలిసింది అనుకోండి, ఇది ఏ blouse కానీ డ్రెస్ కానీ దేనికైనా కూడా ఈ డిజైన్ అనేది వేసుకోవచ్చు అనమాట. అందుకోసం ఈ పక్కన జస్ట్ ఒక నాలుగు లైన్స్ అయితే డ్రా చేసిన. మీకు కావాలి అనుకుంటే ఈ ఫ్రంట్ నెక్ ఈ షోల్డర్ వెడల్పు ఎక్కువ ఉంది కదా, ఈ షోల్డర్ వెడల్పు ఉన్నంత వరకు కూడా మీరు ఈ విధంగా డిజైన్ అనేది చేసేసుకోవచ్చు. సింపుల్ డిజైన్ అయితే చూపిస్తున్నా. ఇలా మధ్యలోకి మార్కింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచే స్టార్ట్ చేసుకొని పక్కన ఇంకొక లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ ప్రకారంగా కుట్టు వేసుకుందాం. ఇప్పుడు ఇదిగోండి ఒకవైపున మొత్తం కూడా ఈ మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా కుట్టు వేసుకున్నాం కదా, ఇదే విధంగా ఇటువైపున మార్కింగ్ చేసుకున్న ప్రకారంగా సేమ్ కుట్లు అనేది వేసేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా కుట్లు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న ఈ పూసలను తీసేసుకుందాం. అయితే ఇవి మనం ఒకే సైజు పూసలు పెట్టేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం పెద్దవి కొంచెం చిన్నవి కూడా పెట్టేసుకోవచ్చు అండి.
మన డిజైన్ బట్టి ఇదిగోండి ఈ విధంగా చేసేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ రెండు సైజులు అయితే తీసుకున్నా. ఈ కింద నుంచి పైకి పోయే కొద్దిగా పెద్ద పూసలు పెట్టుకొని ఈ పైన లైన్ మొత్తం కూడా చిన్న పూసలు పెట్టుకోవచ్చు. లుక్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ కింది వైపు నుంచి పెద్ద పూస స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు సూదికి చిన్నగా ఒక వరుస కానీ రెండు వరుసలు కానీ ఒక దారం ఎక్కించుకొని ఈ కార్నర్ ఫస్ట్ కింద ఉంది కదా, ఈ కింది వైపు నుంచి ఇదిగోండి ఈ విధంగా ఒక నాటు అనేది వేసేసుకోండి కింది వైపున. ఓకేనా? ఇలా నాటు వేసేసుకొని ఇప్పుడు దీన్ని ఇదిగోండి పై వైపునకి ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత పెద్ద పూస తీసేసుకోండి. ఈ పెద్ద పూసను కరెక్ట్ ఇదిగోండి ఈ విధంగా వేసేసుకొని ఇక్కడ దీన్ని గట్టిగా కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. కుట్టు వేసుకునేటప్పుడు కూడా ఇదిగోండి ఈ విధంగా తీసేసుకొని దీని పక్కనే ఇదిగోండి ఈ విధంగా లోపలికి నొక్కేసుకొని ఇది గట్టిగా లాగేసుకోవాలి. ఈ పూస అనేది కరెక్ట్ ఈ కార్నర్ దగ్గర ఉండాలన్నమాట. అదేవిధంగా ఈ పూస చాలా గట్టిగా ఉండాలి. ఇలా గట్టిగా లాగేసుకొని మళ్ళీ ఈ లోపల వైపున ఇంకొకసారి నాటు వేసేసుకుందాం. అయితే ఇది గట్టిగా ఉండాలి అంటే ఈ దారం ఒక వరుస లేదంటే రెండు వరుసలు వచ్చేలాగా వేసేసుకోండి. డబుల్ ఫోల్డింగ్ పైన చాలా గట్టిగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా టైట్ చేసేసుకున్నామంటే ఈ పై వైపున పూస వచ్చేసి ఈ విధంగా కార్నర్కి ఉంటుంది అనమాట. అన్ని వైపులో కూడా ఈ కార్నర్స్ వైపున కుట్టు వేసేసుకుందాం. ఈ పూసలు వచ్చేసి మీ చాయిస్, ఒక మూడు పూసలు లేదంటే నాలుగు పూసలు పెద్దవి పెట్టేసుకోవచ్చు. దీనిపై నుంచి మొత్తం చిన్న పూసలు పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఒక నాలుగు నాలుగు పూసలు అయితే స్టిచ్ చేద్దాం. blouse కటింగ్లో మాకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనుకునే వాళ్ళకి మన vedha tailors కటింగ్ ప్రాసెస్లో deep neck blouse cutting patterns అయితే అందుబాటులోకి తీసుకొచ్చినామండి. ఇవి వచ్చేసి నడుము లూజు ఇరవై ఆరు దగ్గర నుంచి నడుము లూజు నలభై వరకు ఎనిమిది సైజుల ప్యాటర్న్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అయితే మీ సైజు మీరు blouse స్టిచ్ చేయాలనుకున్నా, లేదు అంటే కస్టమర్ బ్లౌజెస్ మీరు స్టిచ్ చేయాలనుకున్నా జస్ట్ ఈ ప్యాటర్న్ వేసుకొని డ్రా చేసినామా కట్ చేసినామా రెండే రెండు నిమిషాల్లో. అదేవిధంగా దీన్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనే వీడియో లింక్స్ కూడా ఈ ప్యాటర్న్తో పాటుగా మీకు వచ్చేస్తాయి. హాఫ్ అన్ అవర్లో బ్లౌజ్ని ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అయితే మీ blouse మీరు కుట్టాలనుకున్నా లేదంటే కస్టమర్ బ్లౌజెస్ని మీరు కుట్టాలనుకున్నా కూడా ఈ పేపర్ ప్యాటర్న్స్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతాయండి. అయితే ఈ ప్యాటర్న్స్ మీరు ఏ విధంగా ఆర్డర్ పెట్టుకోవాలంటే జస్ట్ మీ నడుము లూజు ఒక్కటి తీసుకుంటే చాలు, మీ నడుము లూజు ప్రకారం ఈ ప్యాటర్న్ అయితే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి అనే దానికోసం కింద నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, ఈ స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు వాట్సాప్ త్రూలో హాయ్ అని పెట్టిరు అంటే ఇది ఎలా ఆర్డర్ చేసుకోవాలి, దీని ప్రైజెస్ ఎంత, అవంతా కూడా మా vedha tailors టీమ్ అనేది మీకు కనెక్ట్ అవుతారు. ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు ఇస్తారనమాట. ఓకేనా? అయితే మీరు ఒకవేళ ఈ ప్యాటర్న్స్ యూజ్ అవుతాయి అనుకునే వాళ్ళు ఈ ప్యాటర్న్స్ని ఆర్డర్ పెట్టేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈ పూసలు అన్ని కూడా నేను ఇక్కడ స్టిచ్ చేసిందండి. అయితే ఏంటంటే ఇదంతా కూడా ఒకేసారి కుట్టడం వీలు కాకపోతే మీరు గమ్ము పెట్టి అంటించుకోండి, తర్వాత నీట్గా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. అయితే మనకి ఇక్కడ ఎంబ్రాయిడరీ మిషన్తో పని లేకుండా నార్మల్ మిషన్తోనే కొంచెం టైం స్పెండ్ చేసుకున్నాము అంటే చాలా తక్కువ టైంలోనే తక్కువ ఖర్చుతో ఎంబ్రాయిడరీ లుక్ వచ్చేలాగా నెక్కి డిజైన్ చేసుకోవచ్చండి. అయితే ఇది పూసలు వచ్చి నేను థర్టీ రూపీస్ పెట్టి తీసుకొచ్చినండి, టెన్ గ్రామ్స్ ఉన్నాయన్నమాట. సో ఈ థర్టీ రూపీస్ తోనే చాలా ఈజీగా చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్ లుక్ వచ్చిందో ఎంబ్రాయిడరీ లుక్ వచ్చేలాగా. అయితే ఇది వచ్చి నేను ప్రిన్స్ కట్ blouse కి ఫ్రంట్ పార్ట్ నెక్ చూపించినాను కదా. మీకు ఒకవేళ బోట్ నెక్ స్టైల్లో తీసుకున్నా సరే, లేదంటే blouse లో బ్యాక్ పార్ట్ నెక్ డీప్ కూడా ఈ డిజైన్ చేసుకోవచ్చు. అదే విధంగా లాంగ్ ఫ్రాక్స్, పంజాబీ డ్రెస్, చిన్నపిల్లలవి పట్టు పరికిని అట్లాంటివి ఉంటాయి కదా, వాటికి కూడా చాలా సింపుల్ గా చాలా తక్కువ ఖర్చుతో ఎంబ్రాయిడరీ లుక్ వచ్చేలాగా పర్ఫెక్ట్ గా ఈ డిజైన్స్ అనేది చేసుకోవచ్చండి. అయితే ఇది వచ్చేసి నేను నెక్ చూపిస్తున్నాను కదా, మీరు నెక్కే కాదండి హ్యాండ్ కూడా పెట్టేసుకోవచ్చు. అయితే హ్యాండ్స్ కి ఎలా ఈ లుక్ వచ్చేలాగా డిజైన్ చేసుకోవాలి అనే దానికోసం ఇంతకు ముందే ఒక వీడియో అయితే చేసిందండి. వీడియో లింక్ మీకు ఇక్కడ డిస్క్రిప్షన్ లో కానీ I card లో కానీ ఇస్తాను, ఒకసారి చూడండి. ఆ ప్రకారం కూడా మీ హ్యాండ్ కి అనేది డిజైన్ చేసుకోవచ్చు. అయితే చాలా ఈజీగా తక్కువ ఖర్చుతో కొంచెం టైం అనేది స్పెండ్ చేసుకొని ఆ నెక్ కి సింపుల్ గా ఎంబ్రాయిడరీ లుక్ వచ్చేలాగా వర్క్ ని ఏ విధంగా చేసుకోవాలి అనేది చూసారా ఫ్రెండ్స్. అయితే ఈ డిజైన్ అనేది మీకు యూజ్ అవుతా అనుకుంటున్నానండి. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.